అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. మనం గత కొన్ని రోజులుగా సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. రెండో భాగంలో నిన్నటి రోజు చిన్న విషయాలను వదిలేయండి అన్న మణిజా చెప్పిన విషయాన్ని తెలుసుకున్నాం. సోదరి మణిజ అంటారు, బాబా సాన్నిధ్యంలోనే కూర్చున్నా కూడా మేము ఆయనతో ఉండలేదు అంటారు. ఎందుకంటే ఆయన ఉనికి యొక్క ప్రయోజనాన్ని అనుభవించలేకపోయా ఉంటారు. అంటే చిన్న చిన్న విషయాల గురించి మేము తగాదాలు పడేవాళ్ళం. ఈర్ష్యలు అంతకంటే పెద్ద పెద్ద విషయాలపైన ఉంటే ఈ తగాదాలు ఈర్ష్యలు బాబాను అధికంగా ప్రేమించడానికి, ఆయనకు సంపూర్ణంగా విధేయులమై ఉండడానికి, వినమ్రులైపోవడానికి కానీ అలాంటి వాటి కోసం మేము ఎప్పుడూ కూడా తగాదాలు పోట్లాడుకోలేదు అని చెప్తారు సోదరి మణిజ. కాబట్టి మీ సమయాన్ని, శక్తిని ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది నాది అని చిన్న విషయాలపైన వృధా చేయవద్దు, పట్టించుకోవద్దు. మీ విలువైన సమయాన్ని, మీకు ఇవ్వబడిన అమూల్యమైన అవకాశాన్ని వినియోగించుకొనండి. ఆయన ఉనికినే గ్రహించండి, ఆయన ఉనికే మీ జీవితం అయిపోవాలి అన్న సోదరి మణిజ చెప్పిన విషయాన్ని నిన్నటి రోజు మనం తెలుసుకున్నాం. ఈరోజు రుస్తుంబి ఫలహాటి గమ్యాన్ని మర్చిపోకండి అని సోదరులు ఎరిచి చెప్పిన విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు. రుస్తుం అంటున్నాడు, ఎప్పుడూ ఇరిచి ఆధ్యాత్మిక మార్గంలో దారి మళ్లించే ప్రలోభాల గురించి హెచ్చరించేవారు. అంతేకాక వాటిలో చిక్కుకొని పోతే అది ఎలా మన దృష్టిని బాబా నుండి తప్పిస్తుందో హెచ్చరించేవారు ఇరిచి. ఇరిచి మరియు అక్కడ చాలా కాలంగా ఉంటున్న ఒక స్థిర నివాసి మధ్య ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగిన సమయంలో భారతదేశంలో బ్యాంకులో లేదా ఇతర పొదుపు సంస్థల్లో పెట్టిన డబ్బుపై వచ్చే వడ్డీ 18% మించకుండా ఉండేది. అయినా ప్రజలు వారి డబ్బును అధిక శాతం వడ్డీ అంటే 36, 50% వరకు ఇచ్చే వ్యక్తులు లేదా సంస్థల వద్ద డిపాజిట్ చేసేవారు. చెప్తున్నాడు రుస్తుము. ఇరిచికి అక్కడ ఉన్న స్థిర నివాసికి ఒక సంఘటన జరిగింది. ఇరిచెప్పుడు ఏమనేవాడు, మీ దృష్టి ఎప్పుడూ కూడా బాబా మీద నుంచి పక్కదారి పట్టకూడదు అనేవాడు. అలాంటి సంఘటన ఒకటి మీకు చెప్తాను అంటూ ఒక స్థిర నివాసికి ఇరిచికి మధ్య జరిగిన సంఘటన మీకు తెలియజేస్తాను అంటూ, అసలు భారతదేశంలో ఏంటి ఇంట్రెస్ట్లు ఎలా ఉండేవి, గవర్నమెంటు 18% ఇస్తే ప్రజలు ఏం చేసేవారంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవారు. అంటే అది వ్యక్తులవనివ్వండి, సంస్థలవనివ్వండి, అలా ఉండేది ప్రజల నైజం అని చెప్తూ, ఆ వ్యక్తికి చట్టబద్ధంగా ఇచ్చే వడ్డీ కన్నా అధికంగా వడ్డీ ఇచ్చే వ్యక్తి తారసపడి అడిగాడు. అతడు నా వద్దకు వచ్చి ఆ విషయంలో నన్ను సంప్రదించాడు.
ఒక అతనికి ఎక్కువ వడ్డీ ఇస్తానని వచ్చాట. అందుకని ఆ విషయం రుస్తుం అడగడానికి వచ్చాడు. అంటే ఆ వ్యక్తికి డబ్బు ఇవ్వచ్చా, నాకు ఎక్కువ వడ్డీ వస్తుంది ఇలాగా అడిగితే, నా అలవాటు ప్రకారం నేను ఆ వ్యక్తిని ఇరిచి వద్దకు పంపి ఈ విషయంలో ఇరిచి చెప్పే సమాధానం ఎలా ఉంటుందో వినాలనే ఆసక్తిలో ఉన్నాను నేను అని చెప్తున్నాడు రుస్తుం. అంటే ఇది అంత తేలిగ్గా సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే ఏ దృష్టి అయినా కూడా మండలి నుంచి వినాలి అనుకుంటాడు రుస్తుం ఎప్పుడు కూడా. అందుకని ఆ సమస్యను తీసుకెళ్ళి ఇరిచిని అడగమన్నాడు. ఇరిచి అయితే దీనికి ఏం సమాధానం ఇస్తాడని నాకు కూడా వినాలని ఉంది అంటున్నాడు రుస్తుం. ఆ వ్యక్తి ఇరిచి వద్దకు వెళ్ళి అతని సలహాని కోరాడు. ఇరిచి కలవరపడి కోపంతో ఇలా చెప్పాడు, నీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యి. ఆ విషయం గురించి నన్నెందుకు అడుగుతావు? నీవు అలా చేయదలుచుకున్నట్లు కనిపిస్తూనే ఉంది. అంతేకాదు, నేను చెప్పినట్లు నీవెలాగో చేయవు, నా మాట వినవు. అందువల్ల నీవనుకున్నట్లే చెయ్యి, నన్ను అడగకు. నీకిష్టమైనట్లు చేసే స్వేచ్ఛ నీకుంది అన్నారు ఇరిచి. ఇరిచి చెప్పిన మాటలకు, ఆయన స్పందనకు ఆ వ్యక్తి దిగ్భ్రాంతి చెందాడు. నేను కూడా విస్మయం చెందాను అంటున్నాడు రుస్తుం. అంటే ఇరిచి ఏదైనా సలహా ఇస్తాడేమో అని వెళితే ఇరిచెప్పుడు అంతే, మీ దృష్టి పక్క దూరలు పట్టకూడదు, నాకు ఇలాంటి విషయాలు మాట్లాడడానికి సమయం లేదు అని అంటూ ఉండేవాడు కదా. ఈసారి కూడా ఇరిచి ఈ విషయంలో చాలా కోప్పడ్డాడు. పైగా ఏమంటున్నాడు, నేను ఒకవేళ సలహా ఇచ్చాననుకో, నువ్వెలాగో ఆ సలహాని పాటించవు, నీకు నీ ఇష్టం వచ్చినట్టు చేసే స్వేచ్ఛ నీకుంది కదా, మళ్ళీ నన్నెందుకు అడుగుతావు అంటున్నాడు ఇరిచి. రుస్తుము ఆ స్థిర నివాసి కూడా ఆశ్చర్యపోయారు, అంటే అంత కటువుగా ఇరిచి మాట్లాడేందుకు. మళ్ళీ ఇరిచిని సలహా కోసం అర్థించాడు ఆ వ్యక్తి ఏం చేయాలో తెలియక. ఇరిచి చాలాసేపు ఆ వ్యక్తి వైపు చూసి తర్వాత నమ్మనట్లు తల ఊపుతో మందలిస్తున్న ధోరణిలో ఇలా అన్నాడు, నీవిక్కడికి ఏ ప్రయోజనం కోసం వచ్చావో అది మర్చిపోకు. చాలా తప్పుదారి పట్టించే ప్రలోభాలు, ఆకర్షణలు ఉంటాయి. వాటిలో నీవు చిక్కుకొని పోతే నీవిక్కడకు వచ్చి ఉన్న ఉద్దేశం మరియు ప్రయోజనం నీరుగారిపోతుంది అంటూ చిన్న ప్రలోభాలకు ఏదో కారణాలతో లొంగిపోతే అది పెద్ద పెద్ద ప్రలోభాలకు లొంగిపోయే రంగం సిద్ధం చేస్తుంది. అది ఒక బీజం వంటిది. నీరు పోసి పెంచితే పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు మీరిక్కడికి ఎందుకు వచ్చారనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండండి.
ప్రతిరోజు చివరిలో ఆ రోజంతా మీరు చేసిన పని మిమ్మల్ని గమ్యానికి దగ్గరగానా లేక దూరంగా తీసుకుని వెళ్ళిందా అనే విషయాన్ని తరచి చూసుకోండి అన్నాడు ఇరిచి. మళ్ళీ ఆ స్థిరనివాసి అడిగాడు, ఏదో ఒక సలహా ఇరిచి అని. అప్పుడు ఇరిచి చెప్తున్నాడు, అంటే ఏదైనా ఒక బాబా విషయంలో కానీ ఏదైనా ప్రయోజనం ఆశించి కానీ చేస్తున్నప్పుడు నీవు ఇక్కడ ఏ ప్రయోజనం కోసం వచ్చావో అది మర్చిపోకు అంటున్నాడు. అలాంటప్పుడు తప్పుదారి పట్టించే ప్రలోభాలు ఆకర్షణలు ఎక్కువవుతాయని చెప్తున్నాడు. అందులో చిక్కుకొని పోతే నువ్వు వచ్చిన ఉద్దేశం ఆ ప్రయోజనం నీరుగారిపోతుంది అని చెప్తున్నాడు. చిన్న ప్రలోభాలకు ఏదో కారణంతో లొంగిపోతే కనుక పెద్ద పెద్ద ప్రలోభాలకు లొంగిపోయే రంగం సిద్ధమవుతుంది అంటూ ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నాడంటే ఇరిచి, ఒక బీజం, ఒక విత్తనం నాటితే నీరు పోస్తే అది ఎలా పెద్ద వృక్షంగా ఎదుగుతుందో అలాగా ఇది ఒక చిన్న పొరపాటు పెద్ద పెద్ద ప్రలోభాలకు లొంగిపోయే అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, ప్రతిరోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండండి అంటున్నాడు. అంటే వచ్చింది బాబా కోసం కదా, మరి పక్కదారులు ఎందుకు పడతారని హెచ్చరిస్తున్నాడు. అంతేకాకుండా ప్రతిరోజు చివరిలో అంటే రాత్రి ఆ రోజంతా మీరు చేసిన పని మిమ్మల్ని గమ్యానికి దగ్గరగానా లేక దూరంగానా, అంటే గమ్యానికి దగ్గరగానా లేదా దూరంగానా, అంటే బాబాకి దగ్గరగానా దూరంగానా అనే విషయాన్ని తరచి చూసుకోండి అని చెప్పాడు ఇరిచి. రుస్తుం అంటున్నాడు, ఇలా ఇరిచి మాట్లాడాక నాకు రెండు సందేశాలు గుర్తొచ్చాయి అని చెప్తున్నాడు. అదేంటంటే ఒకటి గౌతమ బుద్ధుడు చెప్పింది, ఇంకొకటి మెహర్ బాబా చెప్పింది. గౌతమ బుద్ధుడు అంటాట, నీ కోరికలను కొద్దిగా తీర్చుకోవడానికి ప్రారంభిస్తే అవి చిన్న పాపల్లాగా ఎదిగిపోతూ ఉంటాయి అంటాడు గౌతమ బుద్ధుడు. మరి మెహర్ బాబా అంటారు, ప్రతి క్షణం నీవు దేనిని ఎదుర్కొంటున్నావో అది మాయ యొక్క ఉచ్చు బిగిసేలాగనైనా చేస్తుంది, లేదా నిన్ను సత్యానికి దగ్గరనైనా చేరుస్తుంది. ఈ రెండు గమనించమంటున్నారు బాబా. ప్రతి క్షణం గమనించమంటున్నారు. అది మాయలోకి లాగుతోందా, సత్యం వైపు అంటే భగవంతుడికి దగ్గరకు చేరుస్తోందా అనేది నువ్వు ప్రతిరోజు చూసుకోవాలని చెప్తున్నారు బాబా. ఇంకొక సందర్భంలో ఇరిచి ఈ దారి మళ్లించే ప్రలోభాల గురించి జాగ్రత్తగా ఉండాలని ఒక కథ చెప్పాడు. ఆ కథ మీకు చెబుతాను అంటున్నాడు రుస్తుం. మీరెప్పుడైనా ఖజారహో అనే దేవాలయం గురించి విన్నారా? అది మధ్య భారతంలో చాలా ప్రసిద్ధికెక్కిన యాత్రికులను ఆకర్షించే స్థలం. దేశం నలుమూల నుండే కాక విదేశాల నుండి కూడా పర్యాటకులు అక్కడికి వస్తారు. ఎందుకో తెలుసా? ఆ దేవాలయం గురించిన ఆ ప్రత్యేకత ఏమిటంటే, దేవాలయ గోడల బయట వైపున స్త్రీ పురుషుల భంగిమలు చెక్కబడి ఉన్నాయి. ఆ దృశ్యాలు చాలా మొరటుగా ప్రోత్సహించేవిగా ఉంటాయి. బయట వైపు మీరు ఊహించగలిగే దృశ్యం చెక్కబడి ఉంది.
ఇక లోపల చాలా సాధారణంగా భగవంతుని విగ్రహం మాత్రం ఉంటుంది. చాలామంది పర్యాటకులు ఆ దృశ్యాలను చూస్తూ మోహితులై గంటల తరబడి వాటిని చూస్తూ ఉండిపోతారు. చాలామంది ఆలయం లోపలికి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతారు. అది అలా ఎందుకు చిత్రించబడిందో మీకు తెలుసా? ఇది చెప్తున్నాడు ఈ కథ. ఏంటంటే ఖజారహో అనే దేవాలయం ఉంది. అది భారతంలో చాలా యాత్రికులను ఆకర్షించే స్థలం. పర్యాటకులందరూ కూడా అక్కడ ఒక గుడి ఉంటుంది, అందులోకి వెళ్తారు. కానీ గుడి దేవాలయం గోపురం మీద మాత్రం కొన్ని చిత్రాలు ఉంటాయి. చాలామంది వాటిని చూడడం కోసమే వస్తారు అని చెప్తున్నాడు. అంతేకాకుండా లోపల భగవంతుడు కూడా చాలా సాధారణంగా ఉంటారు. కానీ వచ్చిన పర్యాటకులందరూ కూడా ఈ గోడల మీద ఉన్న బొమ్మలను చూస్తూ గంటల తరబడి ఉండిపోతారు. ఒక్కొక్కసారి లోపలున్న భగవంతుని కూడా దర్శించకుండా వెళ్ళిపోతారు అని చెప్తున్నాడు. అలా ఎందుకు చిత్రించారా బొమ్మల్ని అంటే ఇది చెప్తున్నాడు, ఇది పర్యాటకులకు ఒక పరీక్ష అని. వారి జీవాత్మ పరిశుద్ధంగా ఉందా, అది ఆలయ గవాక్షం వద్ద అనగా దైవత్వపు గడప వద్ద చిత్రించబడిన ఆకర్షణకు లొంగకుండా ఉంటుందా అనే విషయంలోనే ఆ పరీక్ష. అంటే ప్రతి పర్యాటకుడికి ఒక పరీక్షా సమయం అది. అంటే అది ఆ గోడల మీద ఉన్న ఆ బొమ్మలను చూస్తూ ఉండిపోతాడా, లోపలికొచ్చి దైవాన్ని దర్శిస్తాడా? ఇది ప్రతి జీవాత్మ అంటే పరిశుద్ధంగా ఉండడం కోసం పెట్టిన పరీక్ష అని చెప్తున్నాడు. ఆ జీవాత్మకు ప్రవర్తన యొక్క సామర్థ్యం మరియు పరిశుద్ధత ఉన్నట్లయితే ఆకర్షణకు లోనుగాక దారి తప్పకుండా ఆలయంలోకి అనగా దైవత్వమనే గమ్యానికి చేరుకుంటాడు. అది బాబాతో కూడా అలాగే ఉంటుంది అన్నాడు ఇరిచి. నీ దృష్టిని గమ్యం పైననే కేంద్రీకరించు, దానివైపు నేరుగా వెళ్ళిపో. ప్రలోభాలు నీ అడుగులు తడబడేలా చేయడాన్ని అనుమతించకు అన్నారు ఇరిచి. అంటే ప్రతి జీవాత్మకి కూడా పరీక్షా సమయం ఉంటుంది. అప్పుడు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. దైవ నామస్మరణ ఎక్కువ చేయడం వల్ల మనం వచ్చింది దేనికో గ్రహిస్తే కనుక ఆ దైవత్వం అనే గమ్యాన్ని చేరుకుంటాడు అని బాబా కూడా ఎప్పుడూ ఇలా చెప్తూ ఉండేవారని. కాబట్టి ఇక్కడ స్థిర నివాసులైనా ఎవరైనా బాబా కోసం వచ్చినప్పుడు ఈ గమ్యంపైనే కేంద్రీకరించాలి కానీ ఇంక దేనివైపు దృష్టి మరలకూడదని. ఈ ఆకర్షణలు ప్రలోభాలు కూడా మనని అడుగులు తడబడేలా చేస్తాయి కానీ వాటిని మనం అనుమతించకూడదని సోదరులు ఇరిచి మనకి తెలియజేశారు. మరి నెక్స్ట్ అధ్యాయంలోకి వెళ్ళిపోదామండి. మాయ యొక్క శక్తి, దీని గురించి రుస్తుంబి ఫల్హాటి మనకి ఏం చెప్తారో విందాం.
రుస్తుం అంటున్నాడు, నేను ఎప్పుడూ అంటే చాలా కాలం బాబాకు సన్నిహితంగా ఉన్నవారే కాక బాబా దర్శనం చేసుకున్నవారు కూడా బాబాకు అసంతృప్తి కలిగించే విషయాల్లో చిక్కుకుని అలాంటి పనులు చేస్తూ బాబా మార్గం నుండి తప్పుకుని పోవడానికి మొగ్గు చూపిస్తూ ఉంటే చూచి ఆశ్చర్యపడేవాణ్ణి. అలాంటి పరిస్థితుల గురించి బాబా చాలా స్పష్టమైన హెచ్చరికలు కూడా చేశారు. కొన్ని అలాంటి సందర్భాలను పేర్కొనవలసి వస్తే, కొంతమంది బాబా ప్రేమికులు ఆయన దర్శనం చేసుకున్న తర్వాత తమను తాము గురువులుగా ప్రకటించుకోవడం ప్రారంభించేవారు. అలాంటి వారిలోని ఒక వ్యక్తి తనంతరంగంలో బాబా మౌన విరమణ చేశారని, అందువల్ల ఆయనే ఇప్పుడు అవతారుడునని ప్రకటించుకున్నాడు. ఇంకా కొందరు వారికి బాబాతో గల పరిచయాన్ని వాడుకుని కొత్త వారిని మభ్యపెట్టి డబ్బు లాగడానికి, మరికొందరేమో ఆడవారిని చేరదీసి అక్రమ సంబంధాలు పెట్టుకునే వరకు దిగజారిపోయారు. నేను అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్న నా జీవితంలో ఎందరో మెహరాబాదుకు వచ్చే ప్రేమికులు కూడా అలాంటి పద్ధతులు అవలంబించడం చూశాను అంటున్నాడు రుస్తుం. రుస్తుం ఏమంటున్నారంటే, బాబాకు సన్నిహితంగా ఉన్నవారే కాక బాబా దర్శనం చేసుకున్న వారు కూడా తప్పుదారి పడుతున్నారు అని. అంటే కొంతమంది ఏంటంటే బాబా దర్శనానికి వచ్చి తమకు తాము గురువులని చెప్పుకునేవారు. కొంతమంది బాబాకు మేము చాలా సన్నిహితులమని చెప్పి డబ్బు తీసుకునేవారు. ఇలా తప్పుదోవ పడుతున్నారు. అలాగే ఇక్కడ నేను స్థిర నివాసం ఏర్పరచుకున్నా కూడా ఇక్కడ కూడా కొంతమంది ప్రేమికులు అలాంటి పద్ధతులను అవలంబించడం నాకు ఆశ్చర్యమేస్తోంది అని చెప్తున్నాడు రుస్తుం. అందరూ బాబా కోసమే మెహరాబాద్కు వచ్చినా కొందరు వారి దృష్టిని బాబాపై నుండి తప్పించుకుని వ్యాపారం, కామవాంఛ లేక అధికారం కోసం అనైతిక వ్యవహారాల్లో చిక్కుకొని పోవడం ప్రారంభించారు. అలాంటివి జరుగుతుంటే, అది మెహరాబాదులో జరుగుతుంటే నేను కొంత కలత చెంది సర్వశక్తిమంతుడైన బాబా భగవంతుడైయుండి ఎందుకు అలాంటివి జరగకుండా ఆపడం లేదు అని నేను ఆశ్చర్యపడేవాణ్ణి. అయితే మొట్టమొదటి ఈ విషయాన్ని నేను ఇరిచి ముందు ఉంచాను అన్నాడు రుస్తుం. ఇరిచ్, బాబా ప్రేమికులు బాబా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అవినీతికరమైన, అనైతికమైన, చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ అది మెహరాబాదు లాంటి పవిత్ర స్థలంలో చేయబోనడం ఎలా సంభవం అవుతుంది? బాబా భగవంతుడై ఉండి ఎందుకు వాటిని ఆపడం లేదు?
బాబా అలాంటి వారికి సులభంగానే తాను కనిపించి లేదా వారి మనస్సులోనే పశ్చాత్తాప భావన కలిగించి ఉంటే వారి ప్రవర్తన మారిపోయి అలాంటి పనులన్నీ ఆగిపోతాయి కదా. ఇక్కడ అలాంటివన్నీ జరగడం ఏమిటి ఇరిచ్? అడిగాను నేను ఇరిచిని. అంటే రుస్తుం బాధ ఏంటంటే, మెహ్రాబాద్ లాంటి పవిత్ర స్థలంలో కూడా ఇలాంటి అనైతిక పనులు జరుగుతుంటే బాబా సర్వశక్తిమంతుడు భగవంతుడు కదా, ఎందుకు ఆపటం లేదు అని ఆశ్చర్యకలిగింది. ఆ ప్రశ్నే ఇరిచిని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు ఈ పవిత్ర స్థలంలో అలాంటివి చేయకూడదు కదా, బాబా భగవంతుడు కనుక వీటిని ఆపేయచ్చు కదా, సులభంగానే ఆయన చేతుల్లో ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళలో పరివర్తన కలిగించేసి ఈ పరిస్థితిని మార్చచ్చు కదా. ఇది రుస్తుం యొక్క క్వశ్చన్ అడుగుతున్నాడు ఇరిచిని. దానికి ఇరిచి చెప్పిన సమాధానాన్ని రేపు మనం తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా వివరంగా విశ్లేషించి మరీ చెప్పాడు కనుక ఇరిచి. ఈ విశేషాన్ని రేపు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.